హలో ఫ్రెండ్స్, ఎయిత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆదిత్య, ఆద్య అలాగే వాళ్ళ నాన్న ముగ్గురు ఉంటారు. ఆద్య ఇలా అంటుంది, ఆదిత్య ఎందుకు పిలిచావు అని అంటూ అడుగుతుంది. ఇక అప్పుడే ఆదిత్య మన పెళ్లి గురించి మాట్లాడటానికి పిలిచాను ఆద్య అని అంటే, ఇక ఇప్పుడు ఈ సమయంలో పెళ్లి గురించి ఏంటి అని అంటూ ఆద్య అంటుంది. మరి సమయం లేదు కదా ఆద్య అని ఆదిత్య అంటాడు. ఇక అప్పుడే ఇలా చెప్తూ ఉంటాడు, 2 రోజుల్లో పెళ్లి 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 చేసుకుందాం, పెళ్ళికి ముందు 2 రోజుల ముందే ఇక్కడ నుంచి వెళ్ళిపోయి రాజమండ్రికి షిఫ్ట్ అవుదాం, అటునుంచి అటే పెళ్ళి అయిపోయిన తర్వాత మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోదాం అని అంటూ ఆదిత్య అంటాడు. అలా అనేసరికి ఆద్య అంటుంది, ఈ ఇంట్లో పెదనాన్న అక్కడ అలా ఉంటే ఇంట్లో అంతా ఏడుస్తూ ఉంటే నేను పెళ్లి చేసుకోవటం ఏంటి అని అంటూ ఆద్య అంటుంది. ఇక అప్పుడే వాళ్ళ నాన్న కిషోర్ లేచి, ఏంటమ్మా ఆదిత్య మాట్లాడిన దాంట్లో తప్పేముంది, ఇంకా తనకు చెప్పాల్సింది చెప్పాడు అని అంటూ ఉంటే, ఇప్పుడు సమయం లేదు కదా ఆద్య అని అంటూ ఆదిత్య అంటాడు. ఇక తను కూడా ఆలోచించింది కరెక్టే కదమ్మా అంటే, లేదు నాన్న, ఇప్పుడు ఈ ఇంట్లో ఇంత బాధపడుతూ అందరూ ఏడుస్తూ ఉన్న సమయంలో నేను సంతోషంగా పెళ్ళి ఎలా చేసుకోగలను అని అంటే, ఇక పెళ్ళి జరగకపోతే కూడా బాధపడేది ఎవరమ్మా, ఒకవేళ జరిగినా ఇక్కడే ఉంటే పరిస్థితి ఏంటి, అసలు ఈ పరిణామాలన్నిటికీ సొల్యూషన్ ఏంటి చెప్పమ్మా, ఇప్పుడు ఇదంతా కరెక్ట్ కాదు కదా అమ్మా ఆద్య, తర్వాత బాధపడాల్సింది కదా, ఇవన్నీ ఎందుకు అని అంటూ కిషోర్ అంటాడు. అంటే ఏంటి మీ ఉద్దేశం, ఇంట్లో అందరూ ఏడుస్తూ ఉంటే నేను మాత్రం నా పాటికి నేను చూసుకొని సంతోషంగా పెళ్లి చేసుకొని వెళ్ళిపోవాలి అంటున్నారా? ఈ ఇంట్లో అంత బాధపడుతూ ఉంటే అందరి బాధని పంచుకోకుండా నన్ను నేను చూసుకోమంటారా అని అంటూ ఆద్య అంటే, వెంటనే కిషోర్, ఏంటమ్మా అలా మాట్లాడతావు అంటే ఇప్పుడు నీ ఉద్దేశం ఏంటి, నువ్వు ఆదిత్యని పెళ్లి చేసుకోను అంటున్నావు అంతేనా అని అంటూ కిషోర్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు ఆదిత్య ఆది వైపు అలా చూస్తూ ఉంటే ఆది కూడా ఏడుస్తూ బాధగా ఉండిపోతుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.